అందరికీ నమస్కారం అండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నేను ఈరోజు కార్తీక సోమవారం రోజు సాయంత్రం సమయంలో ప్రదోష సమయంలో ఈ ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి శివయ్యకి. అలాగే మన దామోదర పూజ అన్న చేశాను శివకేశవులకి ఇద్దరికి కలిపి. సాయంత్రం నేను ఇలా నారికేల దీపం అయితే వెలిగించుకున్నానండి. స్వామివారికి ప్రసాదంగా అరటి పండ్లు పెట్టాను. మార్నింగ్ స్వీట్ పెట్టాను అనమాట. మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకున్నానండి. అలాగే శివయ్యకి అభిషేకం చేశాను. స్వామివారికి ఇరువురికి కూడా అభిషేకం చేసుకున్నాను. అలాగే కామాక్షి దీపం ఉదయాన్నే పెట్టుకుంది, వెలుగుతుంది. నేను వాటర్తో అయితే అభిషేకం చేశాను ఫస్ట్, తర్వాత పంచామృతాలతో అయితే అభిషేకం అనేది చేసుకున్నాను. అలాగే శివయ్యకి మార్నింగ్ పిండి దీపాలు పెట్టుకున్నాను కదండి, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా కలిపి పిండి దీపాలు పెట్టుకున్నాను. అవి తీసి పక్కన పెట్టుకొని నార్మల్గా దీపారాధన అన్నది చేశానండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ నారికేల దీపం అన్నది మొన్న గుడిలో పెట్టుకున్నాను. ఈరోజు ఇంట్లో కూడా పెట్టుకుంటే ఈరోజు చాలా మంచిదన్నమాట. ఏ పని చేసినా కూడా కోటి రెట్ల పుణ్యఫలితం అన్నది లభిస్తుంది. కాబట్టి ఈరోజు నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. అలాగే గుడిలో కూడా నేను పూజ అన్నది చేశానండి. దీపదానం చేసి వచ్చాను. అలాగే పూజ చేసుకున్నాను. ఉదయం సాయంత్రం రెండు వేల వెళ్ళాను. అలాగే కోటి ఒత్తి అన్నది వెలిగించుకున్నానండి. నేను నామాలు అన్నవి వేసుకున్నాను, శంకు చక్రాలు అన్నవి వేసుకున్నాను అనమాట. తులసి కోటని క్లీన్గా కడిగేసుకొని పసుపు బొట్లు పెట్టుకొని సాయంత్రం అక్కడ అలికేసుకొని ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసి కోటి ఒత్తి అన్నది వెలిగి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మనం తులసి కోట దగ్గర ఈ విధంగా పూజ చేసుకోవాలి. అలాగే నారికేల దీపం కూడా ఈరోజు వెలిగించుకున్నాను అనమాట. చాలా చాలా మంచిది. ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను, ఈవినింగ్ మీకు షేర్ చేస్తానని చెప్పేసి. ఇలా ఆవు నెయ్యి వేసుకొని వెలిగించాలండి, చాలా మంచిదన్నమాట. అలాగే సాయంత్రం వేళలో విష్ణు ఆలయానికి వెళ్ళానండి, అంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాను. స్వామివారి పాదాలు చూడండి, అలాగే నాగేంద్ర స్వామిని చూడండి, వినాయకుడు, మన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. అలాగే రావి చెట్టు దగ్గర ఇలా దీపాలు కూడా వెలిగిస్తున్నారు.
ఈరోజు మూడు వందల అరవై
ఐదు ఒత్తులు వెలిగించంటే చాలా మంచిదన్నమాట. నేనైతే మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెలిగించాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.